నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వనస్థలిపురం ఆటోనగర్లో ఉన్న విద్యుత్ శాఖ కార్యాలయంలో 18,000 లంచం తీసుకుంటూ ఎసీబీ అధికారులకు చిక్కాడు సరూర్ నగర్ డివిజన్ టెక్నికల్ డిఈ రామ్మోహన్. ఆగపల్లి అనే గ్రామంలో 2 ఎకరాల వెంచర్లో ఉన్న విద్యుత్ స్తంభాలను షిఫ్టింగ్ చేయడానికి మరియు కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవడానికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్నాడు. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అది అప్రూవల్ చేసి పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ని 18,000 ఇవ్వాలని డిమాండ్ చేయగా, ఈరోజు మధ్యాహ్నం డిఈ రామ్మోహన్కి అతని ఛాంబర్లో 18,000 రూపాయలు కాంట్రాక్టర్ ఇవ్వగా, ఆ డబ్బులు తీసుకున్న డిఈ తన టేబుల్ డ్రాలో పెడుతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అనీషా అధికారులు. అనంతరం కార్యాలయంలోని పలువురు ఉద్యోగులను విచారించారు. అధికారులు కేసు నమోదు చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు.
ఎవ్వడు రాడు.
దాని గురించి డీటెయిల్స్ ఏమి మీరు ఏమనుకోకండి, మిమ్మల్ని పిలుస్తాం, కింద వెయిట్ చేయండి. ఏంటి సార్? అవును, అవుతున్నాయి, ఇంకా కంప్లీట్ కాలేదు సార్.
बड़ा बड़ा मूर्ति निकाल।